Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా Pebbair eddula santha. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ అయితే ప్రతి శనివారం జరుగుతుంది. Early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యం చేసే ఎద్దుల ధరలు ఎట్లునో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈరోజు నవంబర్ 8, 2025కి సంబంధించిన వీడియో, మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మొత్తం మీద. సో
ఇటు అయిపోతుంది చేయలేరు ఉన్నవాసం నేను డైరెక్ట్ చెప్తున్నాను, అంతేనా కదా? పండ్లు చూపి ఒకసారి, పండ్లు చూపి ఆశానా, పండ్లు చూపి. హలో
చూడిపోయినా తాడు ఇంక వేసుకోపోదాం ఏమన్నా కానీ.
అన్నా, పట్టుకపోదాం, మా భార్య ఇచ్చి పట్టుకపోతుంది ఎద్దులను. ఏమన్నా పనికి పొడిచి, ఎందుకంటే మన తులం వారం ఉండదు కదా, ఉన్నవాసం చెప్తున్నాం కదా. ఇట్లనే వాటు, ఇట్లనే వాటు, ఇట్లా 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 వాటు. ఇడ్సు లెంకనట్టు ఇడ్సు, లెంక ఇడ్సు.
యా, ఎవరికి ఎవరికి?
ముసలేదా పట్టుకపో, చిన్నోడే నీ పట్టుకపోయి చూసుకుందిరా. రే ఇక్కడ ఒకటొకటి పట్టుకపో. ఉండాలి పో. మన ఊర్లో ఎవరు అంటే పలానా అని ఎద్దులు మొదల రూపాయి ఉంటాయి. ఇలా సంపాదిస్తాను పట్టుకపో. ఒకటి ఎవడు పో, చూసుకో. ఎట్లాడితే చూడు, ఎట్లాడితే దగ్గర పట్టుకోండి. నువ్వు చూసుకోపో నిజానంగానా కదా. ఓ దొరా పో, దగ్గర చూసుకోపో.
మాది రప్పంగా.
కాదు కాదు, నువ్వు ఆడితే ఏయ్ ఘోరం కాదు, ఆ దాన్ని విడిచి ఉండదు అది.
బండి కడదామా? ఇప్పుడు బండి కాడికి పోయి బండి ఊరికే దా అంటేనే వేసుకుంటేనే మళ్ళీ అది కూడా, లేకపోతే వద్దు మళ్ళా. అంతేనా కదనా? ఉన్నామా డైరెక్ట్ చెప్పాలి. ఇప్పుడు జారగాళ్ళు లంగలు అంటారు అంటే అందరు లంగలు ఏం కాదు.
ఏముంటాయి రేటు ఇవి?
1,35,000.
1,35,000 అడిగిపోతుండ్రు. ఎవరన్నా అడిగిరా?
అడిగినారు.
ఎంత అడిగినరు?
1,10,000, 1,15,000 అడిగినారు.
1,10,000, 1,15,000 కాడికి అడుగుతుండ్రు. నీవే అడుగున్నావు మళ్ళా? 1,25,000 అయితే ఇస్తావు. ఏ ఊరు? ఏ ఊరు?
కొత్తపల్లి.
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? దస్తప్ప. బాగోతా పని? నెంబర్ ఏమైనా ఉందా? నెంబర్, ఫోన్ నెంబర్ చెప్పు. 96 18 54 82 50. ఏం పేరు అంటే?
చెన్నప్ప.
చెన్నప్ప. సేల్ కాబట్టి చెన్నప్పని కాంటాక్ట్ చేయండి. నీవెట్లా పెద్ద మనిషి? ఎట్లా ఎద్దులు నీవి? 1,15,000 అడిగిపోతుండ్రు. ఎవరన్నా అడిగిరు? ఎవరన్నా ఎంత అడిగిరే? 95,000 అడిగిపోతుండ్రు. నువ్వెంత కొన్నావు మరి? నేను వస్తావు. ఏ ఊరు? కోయిల్కొండ మండల్. ఊరేది? కోయిల్కొండనే, మామ్నార్ జిల్లా. పోతా పని బాగా? ఏం పేరు నీ పేరు? చెన్నై. ఉందా నెంబర్ గిట్ల ఏమన్నా? చెప్పనీకే రాదు. రైతులు అయితే అడుగుతుండ్రు.
మీ మనిషేనా?
అడిగినా
పెద్ద మనిషి ఎంత అంటున్నావు? 1,30,000 అడిగిపోయారు ఎవరైనా? 1,10,000 అడిగినరు. నువ్వెంత ఉన్నావు ఫైనల్? 1.22 అయితే ఇస్తావు. ఏ ఊరు నీదే? బిజ్వారం, ఉట్కూరు మండల్, బిజ్వారం, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? వెంకట్రాముడు. బాగోదా పని? జబర్దస్త్ పోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది. 9640412703. బిజ్వారం నుంచి వచ్చిండు, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎవరికైనా కావాలనుకుంటే సేల్ కాకుంటే వెంకట్రాముని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ ఎద్దులు అయితే బాగున్నాయి. మీవా పెద్ద మనిషి? ఎట్లా? 2,50,000. ఎన్ని చేసిటాయి పళ్ళు ఇవి? ఇది 6 పళ్ళు ఉందంట రైట్ సైడ్ది, లెఫ్ట్ సైడ్ ఏమో కడలు అన్నేసిందంట. సేద్యమే చేసినాయి కదా. అడిగిపోయారు ఎవరైనా? ఎట్లా అడిగిపోయారు? 2.20 వరకు అడిగినారు. మీరు ఎంతలో ఉన్నారు ఫైనల్? 2.1 2.30 పైన అయితే ఇస్తారు. పని బాగోతాయి. పొడుసుడు తానుడు ఏమనుందా? ఏ ఊరు మనది? పోలకల్, సిబలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఏం పేరు మీ పేరు? బసన్నంట. ఎవరికైనా కావాలంటే పని అయితే ఫుల్ గ్యారంటీ అంటున్నారు. నెంబర్ చెప్తా, చెప్. 99 63 14 72 94. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే సైజ్ అయితే బాగున్నాయి కోడలు. సేల్ కాకుండా ఈ బస్ నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రంట్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్, ఇది రైట్ సైడ్ 6 పళ్ళు అట, లెఫ్ట్ సైడ్ ఏమో కడపళ్ళు వేసిందట. ఈడ భారీ సైజ్ ఎద్దులు ఉన్నాయి. ఇక్కడ చూడు, బాగున్నా ఎద్దులు మస్తు పొడవు ఉన్నాయి. తెచ్చిన రేట్ ఎట్లుంది అలా? 1.45 రేట్ చెప్తున్నాడు. 1,45,000 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1.28 వరకు అడిగిపోయి. నువ్వెంతలు ఉన్నావు? 1.36కి అయితే ఇస్తావు. బాగోతా పని? గ్యారంటీ. మన ఊరేది?
పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? సోముడు. ఎవరికైనా కావాలంటే సోముడు వ్యాపారం చేస్తాడు. నెంబర్ చెప్పు. 9866274628. సేల్ కాకుంటే ఈ సోముని కాంటాక్ట్ చేయొచ్చు. తన్నుకం పొడుచుకొని లేదంట, పని అయితే ఫుల్ గ్యారంటీ అట. కోయిలు తినేలా తెచ్చిండ్రు. యా కోయిలు తిన్నే? వడేపల్లి మండల, మానవపాడు. ఎవరివి? ఆ మనిషివా నీవి? అవి జత ఇవి? ఇది ఒక్కటి సపరేటా? ఆ రెండు జత. ఆ రెండు ఎంత ఉంటాయి? 1,20,000, 120 చెప్తున్నాడు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతారు?
1,10,000 లోపల, 1,00,000కి 1,05,000.
1,05,000. నువ్వెంత ఉన్నావు?
నేను 20కైతే పట్టుకోపోను.
1.20 కొట్టుకపోను. పోతావా? పని గ్యారంటీ. మన ఊరేది? కుర్వాపల్లి, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? సురేషా? నెంబర్ చెప్పు.
93
9390 800 133. ఎవరికైనా కావాలంటే వ్యాపారం చేస్తారు. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు.
అదే రెండు తక్కువ మళ్ళా.
ఊరికే అయ్యా
లేదు అట్లయితే పట్టు ఊగారే నువ్వెందు తెలియదు మన దాంట్లో.
ఏ రూపాయలు ఏ దెంకపోతుందా ఇప్పుడు తింటున్నా.
ఎంత ఎంత
తక్కువ.
లేదు ఏడున్నర నేను ఇయ్యను ఇయ్యను.
ఊరికప్ప నా మాట పో నీ ఊరికప్ప నీ తెలంగాణ పో అయితే 50 350 లేవు కదా ఖర్చు పెడితే ఊరికే పో.
ఏ ఇయ్యను. చెప్పినట్టు నిలబెట్టి ఆడి నిలబెట్టి ఆడి చంపుతుంది దాన్ని
అదే నమస్తే.
బాగున్నా బాస్?
రైట్.
ఏ ఏ వేరు అవి పామల.
ఎద్దులు మనవే.
నేను ఏదంటే పేదవాడిని మన
ఎంత రేటు
ఒకటి ఒకటి పోయింది అది.
పోయినా?
తొమ్మిదే ఉండవు, తొమ్మిదే ఉండవు.
నువ్వే కొన్నావా? ఈయననే కొన్నాడా? ఎంత కొనే?
చూద్దా 2 3 4 5 6 7 8 9.
ఏం ఫస్ట్ నాలుగు 10 ఉన్నాయినా? 10 ఉన్నాయి.
ఆ ఎద్దా మీరే? ఈ ఎద్దా? ఎంత కాదు ఇది?
అలా ఏమవుతుంది? నేను కూడా ముందు
అరే అంటున్నావా చేతికి రాక.
ఎంత కొన్నారు?
60
60,000కు కొన్నావు.
కొన్నాడు ఆయన పోయి.
ఈయన కొన్నాడు. రైట్ సైడ్ అయితే.
రైట్ సైడ్ అవతల.
ఓకే ఫ్రెండ్స్, పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం.